Hello viewers, once again welcome back to our YouTube channel. అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. సో వ్యూవర్స్, సో ఫెస్టివల్ సీజన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా మీరు ఒక సరిపోయిన ప్రోడక్ట్ పర్చేస్ చేయలేరు, ఇంకొక రైట్ ప్రోడక్ట్ పర్చేస్ చేసుకోలేరు. దేంట్లో అయితే మీకు బెనిఫిట్స్ లేవు, ఇంకా ప్రాఫిట్స్ లేవు, అటువంటి ప్రోడక్ట్స్ ఎన్ని రోజులు పర్చేస్ చేస్తారు? సో ఫెస్టివల్ కి అకార్డింగ్ గా కొద్ది యూనిక్ ప్రోడక్ట్స్, ఇంత కొత్త ప్రోడక్ట్స్ మార్కెట్ కన్నా అడ్వాన్స్ లెవెల్లో మీ కస్టమర్స్ మీరు డెలివర్ చేయాలనుకుంటున్నారా? సో మా కేసరియా టెక్స్టైల్ కంపెనీకి ఈ రోజు వచ్చేసండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ లో మేము వెరైటీస్ తీసుకొచ్చాను. సో ఇవాళ ఈ వీడియోలో ఏదైతే కలెక్షన్స్ చూపిస్తా కదా, ఫైవ్ సిక్స్టీ నుంచి తీసుకొని up to triple nine rupees లోపల మంచి మంచి వెరైటీస్, అది కూడా ఫ్యాన్సీ కాటన్ లో చూపిస్తాను. సో దానికన్నా ముందు ఫస్ట్ డెమో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో డమ్మీ పైన ఏదైతే కలెక్షన్ నేను వేర్ చేయించాను కదా, సో ఒక్కసారి చూసుకోండి. సో కంప్లీట్ గా ప్రీమియం ప్రోడక్ట్ అండి. ఇవన్నీ ఏదైతే ప్రోడక్ట్స్ మీరు చూస్తున్నారుగా, so complete premium products. So five sixty నుంచి అప్ టు థౌసండ్ రూపీస్ దాకా మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. సో అగైన్ మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్ గా ఆఫ్ వైట్ ప్యాటర్న్ వస్తుంది. ఆఫ్ వైట్ ప్యాటర్న్ తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సీక్వెన్స్ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ ఉంది, అది కూడా మల్టీ కలర్. అగైన్ ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే బనారసి బార్డర్స్ తో పాటు మేమైతే ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకు ప్రొవైడ్ చేసేసాము. చాలా మినిమలైజ్ బార్డర్స్ అండి. అగైన్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకసారి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కింద కూడా కంప్లీట్ గా వర్క్ అంటే వర్క్ ఉంటుంది. సో చాలా మంచి concept. Set of four, set of five, set of six options ఉన్నాయి. సో ఏది ఉన్నా మీరు సెట్ వైజే పర్చేస్ చేయాలి, ఎందుకంటే మేము సింగిల్ పీసెస్ లో డీల్ చేయం. సో ఇదే కాకుండా ఇంకా కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చాయి. సో అవి కూడా నేను మీకు చూపించేస్తాను. ఇక్కడ నుంచి మనం కొద్ది ముంగటికి వెళ్ళినట్టే వెరైటీస్ అన్ని మనకు అవైలబుల్ అయిపోతాయి. సో చాలా చిన్న బంచ్లు వచ్చేసాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి ఇక్కడ చూసుకోండి వ్యూవర్స్. సో ఇది కంప్లీట్ గా మార్కెట్ లోనే ఒక కొత్త ప్రోడక్ట్ నేను తీసుకొని వచ్చాను. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో ఎంత మంచి అంటే ఎంత మంచి ఎంబ్రాయిడరీ వర్క్ లో, ఇంకా అది కూడా కంప్లీట్ మనకు పటోలా కాన్సెప్ట్స్, ఇంకా కాంచీవరం. సో అలాంటి కంప్లీట్ వర్క్ ప్యాటర్న్స్ లో అయితే మేమైతే కలెక్షన్స్ మీకోసం తీసుకొచ్చేసాము. అగైన్ ఈ సారీ ఏంది కొత్త అంటారు కదా, సో డమ్మి పైన ఎలా అయితే వేర్ చేసిన శారీ నేను చూపించాను కదా, అలాంటి డిజైనర్ బేస్డ్ శారీస్ నేను మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. అదే కాకుండా ఇప్పటికైతే మన కస్టమర్కి చాలా మందికి డిమాండ్ ఉంది, సార్ కొద్దిగా డల్ కలర్స్ చూపెట్టండి అంటే. సో ఒక్కసారి చూడండి వ్యూవర్స్, మన ఏజ్డ్ పర్సన్స్ కూడా మన దగ్గరకు వస్తే డిసప్పాయింట్మెంట్ కారండి. ఎందుకంటే ప్రోడక్ట్స్ మన దగ్గర ప్రతి ఒక్కరికి సరిపోయే ప్రైస్ రేంజ్ లో సరిపోయే వెరైటీస్ లో అవైలబుల్ అయిపోతాయి. సో ఇది చూసుకున్నట్టయితే మన పళ్ళు ఏరియా అండి. సో పళ్ళు ఏరియాలో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంత బ్యూటిఫుల్ గా జాలర్ ప్యాటర్న్స్ లో మీకు అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఫుల్ బాడీలో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది, మల్టీ కలర్ కాన్సెప్ట్స్ లో, ఫ్లవర్ ప్యాటర్న్స్ లో. అగైన్ ఫ్యాబ్రిక్ అంటారా కాటన్, ఇంకా ఇది వచ్చేసి అయితే కాటన్ ఇంకా సిల్క్ కాంబినేషన్స్ లో మీకు వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఒక్కసారి బార్డర్స్ లో క్రియేటివిటీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మేము క్రియేట్ చేసామో. సో ఎంత బ్యూటిఫుల్ గా అంటే అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. Proper six point thirty meter cut ఉంటుంది. అగైన్ చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఏది ఉన్న ప్యూర్ క్వాలిటీలోనే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా మీరు శారీ లెంత్ కూడా మొత్తం చూసుకున్నట్టయితే ప్రాపర్ లెంత్ మీకు అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ఎలా అయితే ఎండ్ అవుతా ఉంటుందో ఒక్కసారి మీకు కొద్దిగా ఇక్కడ జూమ్ చేసి చూసుకున్నట్టయితే సో మంచి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది మీకు కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో. సో సీక్వెన్స్ వర్క్ లో కూడా మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి.
అదే కాకుండా అగైన్ ఇక్కడ ఇక్కడ కొద్ది ముంగటికి వచ్చినాక కలెక్షన్స్ చూడండి అండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ లో ఆర్టికల్స్ అయితే మన దగ్గరకు వచ్చేసాయి. అదే కాకుండా ఒక్కసారి కొద్ది ముంగటికి వచ్చినట్టయితే సో ఇదంతా మనకి ప్లేన్ సర్ఫేస్ ఉంటుంది. సో దీంతో పాటే మనకు ఇంక్లూడెడ్ బ్లౌజ్ ఏరియా కూడా రాబోతుంది. సో చూస్తున్నారా? సో ఎలా అయితే నేను చూపించాను కదా, శారీ అయితే ఎలా అయితే ఎండ్ అయిపోతుందో సో మీకు ఎంబటే ఇక్కడ బ్లౌజ్ పీస్ వస్తుంది. సో అది కూడా కంప్లీట్ సూపర్ కాన్సెప్ట్స్ లో అగైన్ కంప్లీట్ గా మీకు లేస్ వర్క్ ఉంటుంది. ఏదైతే స్లీవ్స్ పైన కొద్ది డిజైనర్ ప్యాటర్న్ లెక్క కనిపించాలనుకుంటారు కదా, సో అలా స్లీవ్స్ పైన మీకు ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ లో అయితే ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ దీంట్లో కూడా మీకు సిక్స్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సిక్స్ డిఫరెంట్ వర్క్ ప్యాటర్న్స్ లో మీకు ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఏది ఉన్నా సెట్ వైజే పర్చేస్ చేయాలి. సింగిల్ పీసెస్ లో మనం బిల్కుల్ డీల్ చేయం. సో మీకు ఒకవేళ సింగిల్ పీసెస్ కావాలంటే ప్లీజ్ దయచేసి మాకు కాల్ చేద్దండి. ఎందుకంటే మేము ఒక డైరెక్ట్ ఏదైతే ప్రోడక్ట్స్ చూపిస్తాం అన్నీ మీకు హోల్సేల్ ప్రైజెస్ లో ఇస్తున్నాం. అది కూడా మంచి సూరత్ లోను అందరికన్నా బెస్ట్ ప్రైస్ రేంజ్ లో అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. So next colour, so yellow colour లోనే ఒక మంచి డస్టీ చార్ట్ చూపిస్తాను. సో ఒక్కసారి దీంట్లో కూడా మీరు వెరైటీస్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేయించానండి. సో ప్రతి ఒక్క శారీకి మాకు చాలా అంటే చాలా కష్టపడ్డాం. సో ఇలాంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ మేము డెలివర్ చేయాలంటే చాలా కష్టం అండి. సో సూరత్ గుజరాత్ లో మీకు ఇంత మంచి క్రియేటివిటీ కాన్సెప్ట్స్ అయితే ఎక్కడ దొరికాయి. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఫుల్ బాడీలో మీకు ఎంబ్రాయిడరీ టచ్ అప్ దొరుకుతుందండి. సో ఫుల్ బాడీలో ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. ఎంబ్రాయిడరీ వర్క్ తో పాటు ప్రతి ఒక్కటి మీకు బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ లో అయితే ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా అగైన్ ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే ఇలా మీకు బ్యూటిఫుల్ జాలర్ ప్యాటర్న్స్ లో కూడా ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో జాలర్ ప్యాటర్న్స్ లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అగైన్ కింద మీరు చూసుకున్నట్టయితే మల్టీ కలర్ థ్రెడ్ లో అయితే సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్, అంటే ప్రాపర్ గా అంటే మీకు ప్రాపర్ గా ఎట్లయితే ఒక వన్ ఇంచ్ స్టిచ్ చేసి ఇంకో వన్ ఇంచ్ లో గ్యాప్ ఇచ్చేసి అలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అగైన్ ఫ్యాబ్రిక్ ఇది కూడా వచ్చేసి లైట్ వెయిట్ అండి. సో కాటన్ అంటే రాబోయే సీజన్స్ లో ఒక మంచి బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ కావాలి, ఇంకొక మంచి కాన్సెప్ట్స్ కావాలి, అది కూడా సూపర్ ప్యాటర్న్ లో కావాలనుకుంటే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మనకు అవైలబుల్ అయిపోతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. ఇంకా లెంత్ అయితే కంప్లీట్ ప్రాపర్ లెంత్ తోటి అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. Again included one meter blouse తోటి. సో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచే ఫినిషింగ్ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. అగైన్ ఈ ప్రోడక్ట్ కూడా మీకు నచ్చింది అనుకుంటే దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సో అగైన్ ఇది కూడా మీరు సెట్ వైజ్ పర్చేస్ చేసేసుకోవాలి. అదే కాకుండా ఇంకో స్మార్ట్ కలర్ చూపెట్టాలంటే ఒక్కసారి చూసుకోండి. ఈ ఇంకో డస్టీ చార్ట్ లో సో చాలా అంటే చాలా దీంట్లో మనకు వచ్చేసి ప్రింటెడ్ ఇంకా ఎంబ్రాయిడరీ రెండు కలిపి వర్క్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో ఈ ప్రోడక్ట్ కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. సో ఇది పళ్ళు పాటు మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా మీకు ప్రింట్ కాన్సెప్ట్స్ లో అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఈడ వర్క్ చూసుకున్నట్టయితే ఒకటి వచ్చేసి మనకు టూ డిఫరెంట్ కలర్స్ లో అయితే మీకు ఈ ప్యాటర్న్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఇదంతా కంప్లీట్ గా మనకు ప్రింట్ కాన్సెప్ట్స్. అదే కాకుండా ఫుల్ బాడీలో మీరు చూసుకున్నట్టయితే ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అన్ని మనకు కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ లో అవైలబుల్ అయిపోతాయి. అగైన్ ఒక్కసారి ఒక్కసారి బ్రైట్నెస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ. ఒక బ్యూటిక్స్ లో మీరు ఈ వెరైటీ ఇస్తే మీకు కంప్లీట్ గా దీనికి ఎంబ్రాయిడరీకే సపరేట్ గా చార్జ్ చేస్తారండి. So thousands two thousand rupees లో మీకు ఉట్టి ఎంబ్రాయిడరీ చేసేసారు. కానీ మేము థౌజండ్ కన్నా తక్కువ ప్రైస్ రేంజ్ లో మీకు with embroidery, with print, with party wear concepts లాంటి డిజైనర్ ప్యాటర్న్స్ లో అయితే మేము వెరైటీస్ రెడీ చేసి మీకు ఇచ్చేస్తాం. అది కూడా ఫినిషింగ్ ప్రోడక్ట్స్ అండి. సో ఇక్కడికి వెళ్ళి తీసుకున్నామా డైరెక్ట్ కస్టమర్ కి పర్చేస్ చేయాలన్నట్టయితే products finishing products, ready to sale products మేము మీకు డెలివర్ చేస్తాం. హోప్ఫుల్లీ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ టెక్స్టైల్ బిజినెస్ లో ఇంకా మీ బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారు, వెరైటీస్ కావాలనుకుంటున్నారా, సో మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి ఈ రోజు వచ్చేసి వన్ స్టాప్ డెస్టినేషన్ అండి. Women related A A to Z categories లో మీకు ఇక్కడ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతే అది కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో. సో ఈ ఫెస్టివల్ సీజన్స్ లో బెనిఫిట్ కావాలనుకుంటే సో ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఇంకా ఏ కేటగిరీలో మీకు ఈ ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయో నాకు కమెంట్ చేసి చెప్పినట్టయితే ఆ కమెంట్ రిలేటెడ్ వీడియో షూట్ చేసి అయితే నేను మీకైతే ప్రొవైడ్ చేసేస్తాను. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।